హలో అండి, ఇది ఇవాళ seeds పెడుతున్నాను. ఇది ఆర్గానిక్ ప్రభా గారి ఛానల్, ప్రవీణ్ గారి దగ్గర తీసుకున్నాను ఇవి seeds కొన్ని ఆకుకూరలవి, కొన్ని కూరగాయ బ్రింజాలు అటువంటివి కొన్ని తీసుకొని కొన్ని ఫ్లవర్స్ తీసుకున్నాను. యాక్చువల్గా నేను మొన్న ఛానల్ చూస్తూ ఉంటే అందులో నాకు వాళ్ళు సేల్ చేస్తున్నట్టుగా తెలిసింది. సరే అనేసి ఓపెన్ చేసి చూస్తే ఫ్లవర్స్ అవి ఉన్నాయి. చూడగానే నాకు ఆ ఫ్లవర్స్ చూసేసి టెంప్ట్ అయిపోయాను. పాపకు చెప్పినాను. చెప్పగానే పాప అనింది బుక్ చేస్తాను, నేను వచ్చిన తర్వాత బుక్ చేస్తాను అనింది. తను రాగానే ఇవన్నీ ఏవేవి కావాలో తను చూసుకుంది. కొన్ని కొన్ని నేను ఫ్లవర్స్ ఇద్దరము సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకున్నాము. ఒక 4-5 డేస్లో మాకు అవి వచ్చేసినాయి. దగ్గర ఉన్న నర్సరీలో తెచ్చాను కొన్ని ఆకుకూరలువి అవి seeds తెస్తే అవి రాలేదు సరిగ్గా. కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు. వంకాయలు అయితే అసలు ఏది రాలేదు, అసలు పెట్టింది పెట్టినట్టుగా పోయింది. ఇవి చూడాలి. రెడ్ బచ్చలి అయితే నేను చాలా వెతికినాము. ఇది మా అక్క నేను ఇద్దరం చాలాసార్లు వెతికినాము, ఎక్కడ మాకు దొరకలేదు. ఇవి తీసుకున్నాను, ఇది పెడతాను. ఈ తోటకూర ఇవన్నీ స్కూల్లో పంపిస్తాను పెట్టేసి ఇక్కడ, అంటే పిల్లలతో తను అక్కడ స్కూల్లో చేయించాలని. ఇదేమో వీళ్ళు ప్రవీణ్ గారు ఇది కాంప్లిమెంటరీ seeds కింద పంపించారు ఇవి. ఇది పాలకూర వేస్తున్నాను, దీంట్లో తోటకూర వేస్తున్నాను. ఇవి స్కూల్లోకి కొంచెం పెరిగిన తర్వాత తీసుకెళ్ళి స్కూల్లో పెడతాము. అంటే తనకి పిల్లలకి తోటి నేర్పించాలి వాళ్ళకి అన్నట్టుగా అలవాటు చేయాలి పిల్లలకి అనేసి చేస్తా అనేసి ఒక పిట్ కూడా వదిలేసింది ఆకుకూరల గురించి అనేసి. ఇది కొంచెం పెరిగిన తర్వాత, కొంచెం వర్షం స్టార్ట్ అయిన తర్వాత తీసుకెళ్ళి పెడతాను. అప్పుడు జూన్ ఫస్ట్ వీక్లో అట్లా పెట్టేస్తే సరిపోతుంది అనుకుంటా. ఇందులో ఫ్లవర్ సీడ్స్ అవి వేస్తున్నాను. ఫ్లవర్స్ అయితే నేను సరౌండింగ్ ఏరియాలో ఎన్నిసార్లు ప్లాంట్స్తో సహా తెచ్చిపెట్టినాను. ఏ ఫ్లవర్స్ కూడా అంటే ఆర్నమెంటల్ ఫ్లవర్సే అన్నీ, ఏవి కూడా అసలు రాలేదు ఇంతవరకు. ఇవైతే చూస్తే చాలా బాగా అనిపించినాయి. ఇవి తీసేసుకో ఇమీడియట్గా నేను ఒక 4 టైప్స్ ఆఫ్ తీసుకున్నాను అనుకుంటాను. దీంట్లో రెడ్ బచ్చలు వేస్తున్నాను. ఒక దాంట్లో రెండిట్లో అదే వేస్తున్నాను. ఒకటి మా అక్కకి ఇస్తాను, ఒకటి నేను తీసుకుంటాను. ఇందులో ఫ్లవర్స్ వేస్తున్నాను.
ఇందులో వంకాయ ఒకటి, ఒకవైపు క్యారెట్, 2 సైడ్స్ రెండు వేస్తున్నాను అటు ఇటు. తర్వాత ఇవన్నీ ఒక దీంట్లో పెట్టి షేడ్ ప్లేస్లో పెట్టేద్దాం అనుకుంటున్నాను. అన్నిటికీ నేను ఐస్ క్రీమ్ స్టిక్స్ పైన పేర్లు రాసి పెట్టేసుకున్నాను. ఎక్కడ అది ఏది వస్తుంది అన్నట్టుగా మళ్ళీ తెలియాలి కదా, అందుకే రాసేసుకున్నాను. ఇది తీసుకెళ్ళి షేడ్ ప్లేస్లో పెట్టేస్తాను. తర్వాత ఇది వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఇంకో వీడియో మళ్ళీ చేస్తాను, ఇది మొలకలు వచ్చిన తర్వాత. ఓకే అండి, thank you.